Praise the Lord. ఈ విశ్రాంతి దినము కొరకు ఏర్పాటు చేయబడిన అంశాన్ని చూసినట్లయితే పెంతెకొస్తు తర్వాత 20వ ఆదివారము, పెంతెకొస్తు తర్వాత 20వ ఆదివారము మత సంస్కరణ ఆదివారము. దేవుని సార్వభౌమత్వం, న్యాయము, శాంతిని వేడుకగా జరుపుకునుట. ఇచ్చిన బైబిల్ పట్టణములు చూసినట్లయితే నిర్గమకాండము 7వ అధ్యాయము 1 నుంచి 7 వచనముల వరకు, రెండవ పాఠముగా రోమీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 1 నుంచి 7 వచనముల వరకు, మూడవ పాఠముగా పరిశుద్ధుడైన యోహాను రాసిన సువార్త 18వ అధ్యాయము 33 నుంచి 38 వచనముల వరకు, ఉత్తర ప్రత్యుత్తర పాఠ్యభాగముగా కీర్తనల గ్రంథము 89వ కీర్తన 1 నుంచి 18 వచనముల వరకు ఈరోజు బైబిల్ పఠనములు ఇచ్చి ఉన్నారు. అయితే మొదటిగా పరిశుద్ధ గ్రంథము నుండి పరిశుద్ధుడైన యోహాను రాసిన సువార్త 18వ అధ్యాయము 2 వచనములు చదువుకుని ప్రార్థన చేసుకుని వాక్యమును కొద్ది నిమిషాలు ప్రభునామమున మరి చర్చించుకుందుము, ధ్యానించుకుందుము. అందుకు పిలాతు, నీవు రాజువా అని ఆయనను అడుగగా, యేసు, నీవన్నట్టే నేను రాజునే, సత్యమును గూర్చి సాక్ష్యమిచ్చుటకు నేను పుట్టి తిని, ఇందు నిమిత్తమే ఈ లోకమునకు వచ్చి తిని, సత్య సంబంధి అయిన ప్రతి వాడును నా మాట వినుననెను. అందుకు పిలాతు, సత్యమనగా ఏమిటి అని ఆయనతో చెప్పెను. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడును మహాగణుడను సకలాశీర్వాదాలకు కారణభూతుడు అయిన తండ్రి, పరిశుద్ధాత్మదేవ, ఇదిగోనైనా ఈ సమయంలో నీ మాటలు కొద్ది నిమిషము ధ్యానించుకోవటానికి నీ పరిశుద్ధాత్మ శక్తిని ప్రసన్నతను మా మీద కుమ్మరించమని అడుగుచున్నాము తండ్రి. అయ్యా, ఇదిగో మీరు మాకిచ్చిన ఈ అంశం గురించి కొద్ది నిమిషాలు మాట్లాడుకోవటానికి నీ కృపను అనుగ్రహించండి. వినుచున్న ప్రతి ఒక్కరికి నైనా వినగల మరి చెవును గ్రహించగలే మనస్సును దయచేసి అయా చెప్పుచుండగా నీ పరిశుద్ధాత్మ శక్తిని కూడా మా మీద ఉంచమని అడుగుతూ, ఇదిగోనైనా రెండు మాటలైనప్పటికీ కూడా అవి నీ మాటలుగా ఉండడానికి మీరు సహాయం చేయమని నజరేయుడైన యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకుని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఈరోజు మనకిచ్చిన అంశాన్ని చూసినట్లయితే మత సంస్కరణ ఆదివారము, మత దిద్దుబాటు కదా. మనకిచ్చిన అంశము చూసినట్లయితే చాలా గొప్ప అంశము. మతం అంటే ఇది ఒక దేవునికి వ్యక్తికి సంబంధించినదే కాబట్టి మనము ఈ లోకపరంగా అయితే చూసుకోకూడదు. ఇది దేవునికి వ్యక్తికి మనుషులకి సంబంధించినదనమాట. అయితే మనం ముందుగా చూసినట్లయితే మత సంస్కరణ అంటే ఏంటంటే పునరుద్ధరణ అనేదనమాట. మరి మతపరమైన సిద్ధాంతాలు, బోధనలు, మరి నిర్మాణాలను పునరుద్ధరించుకోవటానికి లేదా సవరించుకోవటానికి ఒక ఉద్యమం అనేది పూర్వకాలంలోనే జరిగాయి అన్నమాట. మతాల గురించి అనేక ఉద్యమాలు కూడా జరిగాయి. అయితే దీనిని మరలా పునరుద్ధరించుకోవడమే మత సంస్కరణ. సంస్కరణ అంటే మరలా పునరుద్ధరించుకోవటమే అన్నమాట. అలాంటి మరి నిజమైన విశ్వాసము నుండి ఎవడైతే వైదొలిగిపోతాడో వారిని మరి వారిని ఒప్పించి వారిని మరి నిర్ధారణకు వారు వచ్చారనుకోండి, మళ్ళీ వాళ్ళు ఏ విశ్వాసాన్ని అయితే కోల్పోయారో ఆ విశ్వాసంలోకి వారిని నడిపించాలి. అలా నడిపించడమే, పునరుద్ధరించడమే మతం యొక్క మత సంస్కరణ అనమాట మనము చెప్పుకోవచ్చు. అదేవిధంగా చూసినట్లయితే మనకి ఉంది కదా సార్వభౌమత్వము. అంటే సార్వభౌమత్వము అంటే ఒక దేశంలో, ఇప్పుడు ఒక దేశం ఉంది, మన దేశమే ఉంది. మన దేశంలో మన ప్రజలు ఒక అధికారానికి మాత్రమే లోబడి ఉంటూ ఉంటారు. ప్రజలు అన్నమాట. ఏ అధికారానికైతే లోబడతారో, ఏ అధికారులైతే ఉంటారో ఒక అధికారానికి, నిర్దిష్టమైన ఒక అధికారానికి మాత్రమే వాళ్ళు లోబడి జీవిస్తూ ఉంటారు. అదే వేరే దేశాలు వచ్చి మన దేశం మీద మరి పెత్తనం చేయాలని లేదా మన దేశంలో ఉన్న ఏ విషయాలైనా జోక్యం చేసుకోకుండా ఉండటమే దీనినే మరి సార్వభౌమత్వం అంటారు. అదేవిధంగా చూసినట్లయితే మరి మనం చూస్తూ ఉంటాం కదా, మరి వాక్యంలో కూడా మనం చూస్తూ ఉంటాము, దేవుడు సార్వభౌముడు అని వాక్యం కూడా మనకి తెలియజేస్తుంది. సార్వభౌముడు అంటే సమస్తాన్ని ఆయన నియంత్రణలో ఉంచుకున్నాడు, సమస్తము కూడా ఆయన చేయగలవాడు. అంటే ఇది ఒక దేవుని శక్తి మరియు దేవుని యొక్క అధికారం. ఎందుకంటే మరి ఆయన సమస్తాన్ని చేసినవాడు, సమస్తాన్ని కలగజేసినవాడు, సమస్తాన్ని సృష్టించినవాడు కాబట్టి అతను సృష్టికర్త అయి ఉన్నాడు, సార్వభౌముడై ఉన్నాడు. మనం కూడా దేవునిని మనం చెప్పుకోవచ్చు ఒక సార్వభౌమత్వం అంటే ఆయన సమస్తాన్ని శాసించే అధికారము కలిగిన వ్యక్తిగా మరి యేసుక్రీస్తు తండ్రి అయిన యెహోవా దేవుడు ఉన్నట్లు మనము చూస్తూ ఉంటాం. మన దేవుడు సమస్తానికి కర్త అయి ఉన్నాడు, సమస్తము ఆయన ఆధీనంలో ఉన్నది, సమస్త అధికారాలకు కూడా ఒకే ఒక్క దేవుడై ఉన్నాడు. అయితే మనం చూసినట్లయితే మనకిచ్చిన అంశంలో మనం చూస్తూ ఉంటాం కదా, న్యాయం అంటే ఏంటంటే న్యాయానికి కర్తగా మన తండ్రి ఉన్నాడు మనకి. ఎందుకంటే ఆయన న్యాయంని ఎప్పుడు కూడా విడిచిపెట్టే దేవుడు కాదు. ఆయన న్యాయం అంటే నీతి, ధర్మం, మరియు సమానత్వం, మరి ఈ విధంగా వ్యవహరించడమే ఒక న్యాయం అనమాట. వాళ్ళు నిజాయితీగా నీతిగా ఉండటమే ఒక న్యాయం అనమాట. ఒక వ్యక్తి తప్పు చేస్తాడు అనుకోండి, ఆ తప్పుల నుండి మరి వాడిని సరిదిద్దాలి. ఆ సరిదిద్దినప్పుడు కరెక్ట్గా మార్గంలో ఉంచాలి. అలా కరెక్ట్ తప్పు, ఇది తప్పు, ఇది ఒప్పు అని చెప్పగలే వ్యక్తి ఒక వ్యక్తిగా ఉన్నప్పుడు అది ఒక న్యాయం అన్నమాట. అదేవిధంగా చూసినట్లయితే మనము శాంతి అంటే ఏంటంటే మరి హింసించటం కానీ, మరి సంఘర్షణలు కానీ, గొడవలు అలాంటివి కానీ, మరి అలాంటివి ఏమీ లేకుండా సామరహస్య స్థితిలో ఉంచటం అనమాట. ఏంటంటే గొడవలు మరి అల్లరి చిల్లరి వాటికి తావు లేకోకుండా మరి చక్కగా ఒక మరి సమాధాన స్థితిలో ఉంచడమే శాంతి అని మనం చెప్పుకోవచ్చు. అందుకే మరి మనకిచ్చిన అంశంలో కూడా చూస్తాము సత్యం. సత్యం అంటే ఏంటంటే వాస్తవం, నిజాయితీ. ఎందుకంటే నీవు మరి సత్యం చెప్పడానికే నేను వచ్చానని పిలాతుతో యేసుక్రీస్తు ప్రభువారు కూడా అన్నట్లు మనము చూస్తూ ఉన్నాము. సత్యం అనే పదం అసలు సంస్కృతం నుంచి సత్య అనే మరి నుండి వచ్చిందంట. సంస్కృత పదం ఇది. సత్యం అంటే సంస్కృత పదం. ఈ పదము మరి సత్య అనే పదములో నుండి మనకి వచ్చినట్లు చూస్తూ ఉంటాము. అంటే ఏంటంటే సత్యం అంటే ఏంటంటే వాస్తవము. మనకు వాస్తవము మీరు నేను చెప్పడానికే ఈ లోకానికి వచ్చాను అని పిలాతుతో యేసుక్రీస్తు ప్రభువారు అంటున్నట్లు మనం సువార్త పాఠంలో చూస్తున్నాము. నువ్వు యూదుల రాజువా అని అడిగాడు పిలాతు. అడిగితే ఎస్, నువ్వు అన్నట్టే నేను యూదుల రాజును అని తెలియపరిచారు. అంటే నువ్వు దేనికోసం వచ్చావంటే నేను ఈ లోకంలో ఉన్న అధికారాల కోసం అయితే నేను రాలేదు, కానీ నేను వచ్చింది నా రాజ్యం వేరే ఉంది. ఆ రాజ్యం ఏంటంటే పరలోక రాజ్యము. ఆ రాజ్యం కోసం నేను వచ్చానే కానీ ఈ లోకంలో ఉన్న రాజ్యాలు నాకు అవసరం లేదు కాబట్టి అని పిలాతు ముందు యేసుక్రీస్తు ప్రభువారు చక్కగా మౌనముగా నిలబడినట్లు మనము చూస్తూ ఉన్నాము. అదేవిధంగా మనం చూసినట్లయితే మరి మనకిచ్చిన మొదటి పాఠంలో చూస్తూ ఉంటాము. మరి నిర్గమకాండము 7వ అధ్యాయము మొదటి నుంచి 7 వచనాలు చూసినట్లయితే అక్కడ మరి యెహోవా దేవుడు ఇశ్రాయేలీల ప్రజలు ఎక్కడ ఐగుప్తు దేశములో బహు హింస పడుతూ బాధపడుతూ ఎంతో మరి వారు మూలుగుచున్న మొర్రను విన్న యెహోవా దేవుడు మరి మోషే యొక్క ప్రవర్తన పంపించినట్లు మనము చూస్తూ ఉంటాము. మోషే ఏం చేస్తాడంటే యెహోవా దేవుడు చెప్తాడు, నువ్వు ఐగుప్తు దేశానికి వెళ్ళు, మరి ఫరో యొద్దకు వెళ్ళి నువ్వు నిలబడి నా ప్రజలను విడిపించు అని ఒక సంస్కరణ. అంటే అక్కడ ప్రజలందరూ ఏమైపోయారంటే మొదటి యేసు మరి యెహోవా దేవుని తెలుసుకుని దేవునితో ఉన్నప్పటికీ కూడా వాళ్ళు ఐగుప్తు దేశంలో వారి ఆచారాల ప్రకారము వారు చేస్తున్న మరి బానిసత్వానికి వాళ్ళు నలిగిపోతూ కృంగిపోతూ అక్కడ మరి యెహోవా దేవునికి వాళ్ళు మొర్రపెట్టారు. మొర్రపెట్టినప్పుడు ఆ మొరను విన్న యెహోవా దేవుడు మరి ఏం చేశాడంటే మరి మోషే అనే ప్రవక్తను పంపిస్తారు. మోషే గారు ఏం చేస్తారంటే, నువ్వు వెళ్ళు, నేను నీకు తోడుగా ఉంటానంటే, లేదు లేదు, అతనుకున్న సాకులని చెప్తాడు. నేను నోటి మాంద్యం కలిగిన వాడును, నేను వెళ్ళి ఫరో ఎదుట ఏ విధంగా నిలబడతాను అని అడిగినప్పుడు మరి యెహోవా దేవుడు చెప్తాడు కదా, నీ అన్నైన అహరోను ఉన్నాడు, ఆయన నీకు ప్రవర్తగా ఉండి నీకు ప్రతి విషయంలో నీకు తోడుగా ఉంటాడు, మరి నువ్వు వెళ్ళు, నేను నీకు తోడుగా ఉంటానని చెప్పినప్పుడు మరి మోషే మరి ఫరో యొద్దకు వెళ్ళినప్పుడు ఫరో చెప్తాడు కదా, అన్ని 9 తెగుళ్ళు వస్తాయి. 9 తెగుళ్ళకు కూడా వాళ్ళు లొంగనప్పుడు ఎప్పుడైతే మరి 10వ తెగులు తమ బిడ్డలైన ప్రథమ సంతానము ఎప్పుడైతే చనిపోయారో అప్పుడు ఇశ్రాయేలీలందరూ పిల్లలందరూ బ్రతికే ఉన్నారు. కానీ ఐగుప్తీయులలో ఉన్న ప్రతి ఒక్క తొలుచూలు అంటే ప్రథమ సంతానము చనిపోయినప్పుడు ఫరో రాజు కూడా యొక్క కుమారుడు కూడా చనిపోయినప్పుడు అప్పుడు ఫరోకి బాధ కలిగి అప్పుడు అంటాడు కదా, మీరు వెళ్ళిపోండి, మీ దేవుణ్ణి మీరు ఆరాధించండి అని వారిని వారి యొక్క పూర్వస్థితికి మళ్ళీ తీసుకుని మరి వెళ్ళిపోండి అని వారిని పంపించేస్తున్నట్లు చూస్తాము. అంటే ఏంటంటే వీళ్ళు ఈ బాధతో మరి మూలుగుతో మరి వాళ్ళు పడుతున్న బాధను చూస్తూ వారిని విడిపించడానికి మోషే యొక్క ప్రవర్తను అక్కడ నాయకుడిగా పెట్టినట్లు చూస్తాము. అంటే దేవుడు న్యాయకర్త అయి ఉన్నాడు. ఆయన అన్యాయాన్ని చూసే దేవుడు కాదు, న్యాయం చేయడానికి ఆయన దిగి వచ్చి ఉన్నాడు. అందుకే శాంతి సమాధానముతో ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఆయన భూమి మీద యేసుక్రీస్తు ప్రభువారు జీవించిన ప్రతిసారి కూడా ఆయన ఎలా జీవించాడంటే శాంతితో సమాధానంతో జీవించాడు. అందుకే పాత నిబంధనలో ఉన్న ప్రతి ఒక్క మరి పుస్తకాలను, అధ్యాయాలను, వచనాలను అన్నిటినీ కూడా నెరవేరుస్తూ కొత్త నిబంధనలో మరి శాంతి సమాధానముతో న్యాయముగా ఆయన జీవించాడు. ప్రతి విషయములో లోక అధికారులకు మరి భూమి మీద ఉన్నాను కాబట్టి, ఈ లోకంలో ఉన్నాం కాబట్టి ఈ లోకంలో ఉన్న అధికారాలన్నిటికీ కూడా మనము లోబడి జీవించాలి. లోబడి జీవించి మరి దేవునిని మరి మహిమపరిచే వ్యక్తుల్లాగా ఉండాలి. యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఈ లోకంలో జీవించినప్పుడు ఆయన ప్రతి దానికి అధికారికి లోబడి ఉన్నాడు. ఒకానొక సమయంలో యేసుక్రీస్తు ప్రభువారు పన్ను కట్టడానికి సమయంలో అప్పుడు మరి గాలం వేసి షెకేలు తీసి ఆ షెకేలును అమ్మినప్పుడు మరి అప్పుడు వెళ్ళి నువ్వు పన్ను కట్టమని తన శిష్యుడితో చెప్పినట్లు మనము చూస్తూ ఉంటాము. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఈ భూమి మీద ఉన్నంత కాలము కూడా అధికారులకి లోబడి ఉన్నాడు. అదేవిధంగా చూసినట్లయితే మనము అధికారులకి లోబడి ఉండాలని రోమీయులకు రాసిన పత్రికలో మనము 13వ అధ్యాయంలో మనము చూస్తూ ఉంటాము. ఏంటంటే మీరు ప్రతివాడును పై అధికారులకు లోబడి ఉండవలెను, ఏలయనగా దేవుని వలన కలిగినది తప్ప మరి ఏ అధికారమును లేదు, ఉన్న అధికారములు దేవుని వలనే నియమింపబడి ఉన్నవి. చూసారండి, అధికారములు అనేవి దేవుడు నియమిస్తాడు. కాబట్టి దేవుడు నియమించిన అధికారాలు తప్ప ఎవరికి వాళ్ళే సొంతంగా నియమించుకోలేరు. మనం కూడా చూస్తూ ఉంటాము, కొన్ని కొన్ని అధికారులు కొంతమందిని చూస్తూ ఉంటే మనకు అనిపిస్తుంది, అయ్యో ఎలా ఎందుకు అయ్యింది, ఎలా ఎందుకు అయ్యింది అనుకుంటాం. కానీ ప్రతి ఒక్క అధికారులను నియమించేవాడు ఎవరయ్యా అంటే యేసుక్రీస్తు మరి తండ్రి అయిన దేవుడు మాత్రమే. ఆ దేవుడు తప్ప ఇంకెవరు కూడా అధికారాలు అనేది నియమించడానికి లేదంట. మనం కూడా కొన్ని కొన్ని విషయాల్లో తొందరపాటు పడుతూ కొంతమందిని మనము నిందిస్తూ ఉంటాము. కానీ అధికారాలు ఇచ్చేవారు ఎవరంటే మరి దేవుడే. కాబట్టి అధికారులకి మీరు లోబడి కూడా ఉండండి, అప్పుడే మీకు మెప్పు కలుగుద్దని కూడా తెలియపరిచారు. కొంతమంది కొన్ని చోట్లయితే మూర్ఖులైన అధికారులు ఉంటారు, కఠినులైన అధికారులు ఉంటారు, అయినా సరే మీరు వాళ్ళకి లోబడి ఉండండి అని తెలియపరిచారు. నిజమే, కఠినాత్ములు ఉంటారు, మరి మూర్ఖంగా మాట్లాడే వాళ్ళు ఉంటారు. అయినప్పటికీ వాళ్ళ అధికారం అనేది దేవుడు అనుగ్రహించాడు కాబట్టి వారికి లోబడి జీవించినప్పుడు ఒకానొక సమయం వచ్చినప్పుడు దేవుడే హెచ్చిస్తాడు. అలా ఉండాలి అని మరి దేవుడు మనకి ఈ రోజున మనకి తెలియపరుస్తున్నాడు. కాబట్టి జీవిస్తున్న నీవైనా నేనైనా సరే ఏ అధికారం వల్ల మనము జీవిస్తున్నామో ఒకసారి జ్ఞాపకం చేసుకుని ఆ అధికారాలకి మనం ఏమవ్వాలంటే లోబడి జీవించాలంట. మరి లోబడి జీవించినప్పుడు మాత్రమే మనము దేవునికి ఇష్టకరంగా ప్రీతికరంగా ఉంటూ ఉంటాము. మనం చూసినట్లయితే మరి ఈ సంస్కరణ అనేది ఏంటంటే, మరి ఈ సంస్కరణ అంటే మనలో ఉన్న ప్రతి ఒక్కటి కూడా పాతవన్నీ తీసేసుకుని మళ్ళీ తిరిగి నీవు ఎప్పుడైతే దేవునిని తెలుసుకుని మళ్ళీ ఎప్పుడైతే ఈ లోకంలో కొన్ని కొన్ని విషయాల్లో పడిపోయి ఉన్నావో వాటిని విడిచిపెట్టి దేవుని దగ్గరికి నీవు ఎప్పుడైతే వస్తావో మళ్ళీ నీవు పునరుద్ధరించబడతావు. పునరుద్ధరించబడినప్పుడు నీ జీవితము ఏ విధంగా ఉంటుందంటే చాలా కొత్తగా ఉంటుంది. దేవునిలోనే అది నీకు మరి చిగురింప చేయగలవన్నమాట. ఆ విధంగా నీకు నీ జీవితం అనేది ఉంటుంది అని మరి ఈ బైబిల్ గ్రంథంలో మనము చూస్తున్నాము. అయితే మనం చూస్తూ ఉన్నాం కదా, ఏంటంటే మరి మూడో పాఠంలో మనం చూసాం కదా, యేసు ఎవరి ఎదుట నిలబడ్డాడండి? పిలాతు ఎదుట నిలబడ్డాడు. మరి మోషే ఎవరి ఎదుట నిలబడ్డాడు? ఫరో ఎదుట నిలబడ్డారు. ఎప్పుడైతే మనం చూస్తే పాత నిబంధనలో మోషే ఒక రాజు, మరి ఫరో రాజు ఎదుట నిలబడి తన ప్రజల కోసము మరి నా ప్రజలను మీరు పోనీయండి, మేము వెళ్ళి యెహోవా దేవుణ్ణి ఆరాధించాలి అని మరి ఫరోకి మరి చక్కగా నిలబడి మరి ప్రయత్నం చేసినప్పుడు మరి ఆ సమయంలో మరి దేవుడు మరి ఫరో యొక్క హృదయాన్ని 10వ తెగులు ద్వారా మార్చి మరి ఇశ్రాయేలు జనాంగాన్ని వెళ్ళనివ్వడానికి అనుమతిచ్చినట్లు మనం చూస్తూ ఉంటాము. అదేవిధంగా పిలాతుని గాని మనం చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు మరి ఎదురుగా నిలబడి ఉన్నప్పుడు యూదుల రాజు నువ్వేనా అని అడిగినప్పుడు ఎస్ నీవన్నట్టే అని చెబుతూ, మరి అయితే ఈ లోకము నాకు సంబంధం లేదు, నా రాజ్యం వేరే ఉంది, నా రాజ్యం ఇహ సంబంధమైనది కాదని తెలియపరుస్తూ ఉన్నప్పుడు మనకి దీనిలో ఒక భావం అనేది అర్థమవుతుంది. ఎందుకంటే ఆనాడు ఇశ్రాయేలీల ప్రజలను విడిపించడానికి యెహోవా దేవుడు మోషేను ఏర్పాటు చేసుకున్నట్లు ఈనాడు మనం పాపముతో మగ్గిపోతూ మరి కుమిలిపోతూ నలిగిపోతున్న మనలను విడిపించడానికి, ఈ పాపపు బ్రతుకులను సంకెళ్లలో నుంచి విడిపించడానికి మరి మన ఎవరైనా ఉన్నారు అంటే ఆయన నీతిమంతుడై ఉండాలి, మరి సత్యవంతుడై ఉండాలి. అందుకే చెప్పారు కదా యేసుక్రీస్తు ప్రభువారు కూడా భూమి మీద తిరుగుతున్నారు అన్ని రోజులు కూడా నేనే మార్గమును సత్యమును జీవమును అని తెలియపరుస్తూ తన సువార్త చేస్తూ ఉన్నాడు. మీరు నా ద్వారానే రావాలి అని తెలియపరిచాడనమాట. ఎందుకంటే ఆయనే అధికారము కలిగిన వాడు, ఆ అధికారంకు మనము లోబడి జీవించాలి అని తెలియపరుస్తూ అందుకే అన్నారు, మీరు ఏ పాపంలో ఉన్నారు మరి అందుకే చెప్పారు కదా మత్తయి సువార్తలో, ప్రయాసపడి భారం మోసుకున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలగజేస్తాను. అంటే మీకు నెమ్మదిని, సమాధానమును, నీతిని, న్యాయమును, శాంతిని మీకు అనుగ్రహిస్తాను. మీరు ఈ లోకపు మరి పాపముల చేత కట్టుల చేత మీరు కట్టబడి జీవిస్తున్నారేమో, వాటి నుంచి విడిపించి మిమ్మల్ని నేను తీసుకుని వెళతాను, మీరు నా దగ్గరికి రండి అని యేసుక్రీస్తు ప్రభువారు మరి ఉన్న అన్ని రోజులు కూడా ఆయన తెలియపరిచారు. భూమి మీద సువార్త తెలియపరుస్తూనే ప్రతి విషయాన్ని కూడా యేసుక్రీస్తు ప్రభువారు మనందరికీ కూడా తెలియచేయాలని తన శిష్యులకు తెలియచెప్పినట్లు మనం కూడా చూస్తూ ఉంటాము. ప్రయాసపడిపోతున్నారు, భారం కలిగి ఉన్నారేమో, మీరు నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని అనుగ్రహిస్తానని తెలియపరిచారు. అదేవిధంగా చూసినట్లయితే మనము మరి యెహెజ్కేలు గ్రంథము 37వ అధ్యాయంలో చూస్తాము. వాళ్ళు ఎక్కడ ఉంద మాట చూసినట్లయితే, యెహోవా హస్తము నా మీదికి వచ్చెను, నేను ఆత్మవశుడనై ఉండగా యెహోవా నన్ను తోడుకుని పోయి ఎముకలతో నిండి ఉన్న యొక్క లోయలో నన్ను దింపెను. ఆయన వాటి మధ్య నన్ను ఇటు అటు నడిపించుచుండగా ఎముకలు అనేకులు ఆ లోయలోనే కనబడెను, అవి కేవలము ఎండిపోయినవి. ఆ ఎండిపోయిన ఎముకలకు మరి దేవుడు మాట ఇచ్చి ఆజ్ఞ ఇవ్వంగానే అవి గలగలగల మోగుతూ ఒకదానికొకటి అతుక్కుని మాంసము చర్మము పొదిగిపోయి మరి లెక్కింపలేని మహా సైన్యంగా నిలిచాయంట. అంటే దేవుడు అధికారముతో ఏదైనా చేయగలడు, తన మాటతో ఏదైనా సమస్తము చేయగలడు. అలా అధికారంతో చేయగలిగాడు. ఇక్కడ ఎముకల లోయలో ఎముకలుగా ఉన్న వాటిని ఒక మాంసపు ముద్దగా పొదిగించి మరి లెక్కింపలేని మహా సైన్యముగా మారాయి. అంటే ఆయన అధికారము అత్యున్నతమైన అధికారము. ఆయన అధికారానికి మనము లోబడి ఉండాలి. ఆనాడు ఎముకలు లోబడియండి. ఎముకలు, లోయల్లో ఉన్న ఎముకలు, ప్రాణము లేని ఎముకలు ఆయన మాటతో మొత్తం లోబడి ఉన్నట్లు మనము చూస్తూ ఉంటాము. అందుకనే మనం చూస్తాం కదా, 84వ కీర్తనలో కూడా మరి చక్కగా ఉంటుంది. ఏంటంటే, నీ ప్రజలు బ్రతుకున్నట్లు మరలా మమ్ములను బ్రతికింపవా అని దావీదు భక్తుడు మరి మనకు కోరహ కుమారులు కూడా రాస్తూ ఉన్నట్లు చూస్తాము. ఎందుకంటే నీ ప్రజలు బ్రతికినట్లు మరలా మమ్మల్ని బ్రతికింపు అయ్యా అని చక్కగా, అంటే అధికారము కలిగిన వారు మాత్రమే ఆ మాట పలిగలిగితే మళ్ళీ బ్రతుకుతారు అనే ఉద్దేశంతో మరి ఆనాడు మరి బైబిల్ గ్రంథంలో ప్రవక్తలు రాసినట్లు మనము చూస్తూ ఉంటాము. అదేవిధంగా మనం చూసినట్లయితే మరి యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయంలో కూడా చూస్తూ ఉంటాము. మరి ఏంటంటే, మీతో క్రొత్త నిబంధన నేను చేస్తున్నాను. ఏంటంటే మీ పాతవన్నీ కూడా, మీలో ఉన్న విగ్రహాలు ఏవైతే ఉన్నాయో అవి అన్నీ విడిచిపెట్టేయండి, మీతో నేను ఒక కొత్త నిబంధన అనేది చేస్తానని తెలియపరిచారు. అదేవిధంగా మనం చూసినట్లయితే మరి దినవృత్తాంత గ్రంథంలో మనం చూస్తూ ఉంటాము. రెండవ దినవృత్తాంతాల గ్రంథము 34వ అధ్యాయము మొదటి వచనంలో చూసినట్లయితే మరి యోషియా ఏలనారంభించినప్పుడు 8 ఏండ్ల వాడై యెరూషలేములో 31 సంవత్సరము ఏలెను. అతడు యెహోవా దృష్టికి నీతిని అనుసరించుచు కుడికైనను ఎడమకైనను తొలగకుండా తన పితరుడైన దావీదు చూపిన ప్రవర్తనకు సరిగా ప్రవర్తించెను. చూసారండి, యోషియా 8 సంవత్సరముల వయసులోనే ఒక రాజు అయ్యాడు. ఈ 8 సంవత్సరాల వయసు అంటే మనం చూసుకోవచ్చు, చాలా బాలుడు. ఆ వయసులో రాజు అయ్యి ఎలా ఉన్నాడంటే నీతిగా వ్యవహరించాడంట. కుడికి కానీ ఎడమకు కానీ తొలగిపోకుండా దావీదు నడిచిన త్రోవలో మరి చక్కగా నీతిగా నడిచాడని మరి తెలియపరుస్తూ ఉన్నాడు. అలా నీతిగా నడిచినప్పుడు అక్కడ తర్వాత మనం 21వ వచనంలో చూసినట్లయితే, మీరు వెళ్ళి దొరికిన ఈ గ్రంథములోని ఈ మాటల విషయమై నా కొరకును ఇశ్రాయేలుల యూదావారిలో శేషించి ఉన్న వారి కొరకును యెహోవా యొద్ద విచారించుడి. మన పితరులు ఈ గ్రంథమునందు రాయబడి ఉన్న సమస్తమును అనుసరింపక యెహోవా ఆజ్ఞను గైకొనక నుండిరి కనుక యెహోవా కోపం మన మీదకి అత్యధికంగా వచ్చి ఉన్నది. కాబట్టి మీరేం చేస్తున్నారంటే, మీరు ఈ విధంగా ఉండొద్దు, విగ్రహాలన్నిటినీ కూడా మీరు పడగొట్టండి, మళ్ళీ దేవుడిచ్చిన గ్రంథముని మళ్ళీ మీరు మనందరము చదివి ఆ గ్రంథపు ప్రకారము నడుచుకోవాలి అని మరి యోషియా రాజు చక్కగా బాలుడైన రాజు తెలియపరిచినట్లు మనము చూస్తూ ఉంటాము. అంటే ఆ రాజ్యంలో ఉన్న ఏ విగ్రహాలు ఏ చెడు అంతా ఉందో అవన్నీ తీసివేసేయండి. తీసివేసేసి మళ్ళీ మనము ఏం చేయాలంటే మరి దేవునినే ఆరాధించాలి, దేవునినే పూజించాలి, ఆ దేవుని గ్రంథాన్నే మనము చదవాలి అని మళ్ళీ ఆయన మళ్ళీ అక్కడ సంస్కరించినట్లు మనము చూస్తాము. నిజమే, మరి ఈ పునరుద్ధరణ చేసినట్లు మనము చూస్తాము. నిజంగా చూసినట్లయితే ఇలా ఈ విధంగా చూసుకున్నట్లయితే అనేక విషయాలు మనము చూస్తూ ఉంటాము. కొత్త నిబంధనలో చూసినట్లయితే మరి 18 ఏండ్ల నుండి మరి నడువంగిపోయిన స్త్రీని విశ్రాంతి దినము రోజు యేసుక్రీస్తు ప్రభువారు బాగుపరిచినప్పుడు అక్కడ ఉన్న వారు అందరూ అన్నారు కదా, నువ్వు ఏ అధికారం వలన బాగు చేస్తున్నావు, అసలు ఈ రోజు అసలు చేయకూడదు కదా, ఇది విశ్రాంతి దినము కదా, ఈ రోజు ఏ పని చేయరు కదా అన్నప్పుడు అక్కడ యేసుక్రీస్తు ప్రభువారు చక్కగా వారికి మరి వాక్యోపదేశం చేసి వారిని మరి ఏ విధంగా చెప్పాలో ఆ విధంగా చెప్పినట్లు మనము చూస్తూ ఉంటాము. నిజమే, మరి ఏ అధికారం వలనంటే మరి దేవుడిచ్చిన అధికారం వలన యేసుక్రీస్తు ప్రభువారు ప్రతి ఒక్క పనిని పూర్తి చేశారనమాట. ప్రతి ఒక్క మరి విషయమును ఆయన పూర్తి చేసి చివరకు తన ప్రాణమును కూడా మరి దేవునికి అప్పగించారు. తన అధికారి అయిన తండ్రి అయినకి అప్పగించినట్లు చూస్తాము. అంటే ఈ లోకంలో మరి తనకిచ్చిన బాధ్యతను పూర్తి చేసుకుని తనకి ఏ పని అయితే అప్పచెప్పారో ఆ పని చేసి మరి తిరిగి మరి యెహోవా దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా మనం చూసినట్లయితే అక్కడికి వెళుతూ వెళుతూ కూడా నా శాంతిని మీకు నేను అనుగ్రహిస్తున్నాను అని తెలియపరిచారు. నిజమే, ఆ శాంతి సమాధానం అనేది మనలో ఉన్నట్లయితే మనము ఎలా ఉంటామంటే దేవునిని కలిగిన వారిలాగా మనము జీవిస్తూ ఉంటాము. ఆ విధంగానే మనం చూసుకున్నట్లయితే ప్రతి విషయంలో కూడా మరి మనమే ఏం చేసుకోవాలంటే మనలో ఉన్న ప్రతి ఒక్క మరి ఏ ఏ విషయాల్లో అయితే నువ్వు పునరుద్ధరించుకోవాలని అనుకుంటున్నావో, ఏ విషయాలైతే నువ్వు పాత విషయాల్లో కూరుకుపోతున్నావో ఆ విషయాలు నా వద్దు, మళ్ళీ నేను కొత్తగా దేవునిలో నేను పునరుద్ధరణ చేసుకోవాలి అని నీవు అనుకున్నట్లయితే మరి ఏం చేయాలంటే మరి దేవుని వైపు తిరగాలి. ఈ మత సంస్కరణ అంటే, మతం అంటే ఇప్పుడు మనం చూస్తూ ఉంటాము సామాజిక మత సంస్కరణ, మరి ఆర్థిక వ్యవస్థ, మత వ్యవస్థ, ఈ హక్కులన్నీ మనము చూస్తూ ఉంటాము. కానీ మతం అనేది ఏంటంటే ఇది ఒక ప్రత్యేకమైన పదము. ఇది ఇక సమాజానికి సంబంధించింది కాదు, కానీ దేవునికి వ్యక్తికి సంబంధించిన పదము. కాబట్టి ఈ మతం అనేది దేవునికి నీకు ఉన్న ఒక ఒడంబడిక. కాబట్టి నీవు ఏ విధంగా ఉండాలి అనేది ఈ రోజుల్లో చూసినట్లయితే మతం గురించి అనేకమైన మరి విషయాలలో మనము చూస్తూ ఉన్నాము. అనేక విషయాలలో ఏంటంటే మతాల గురించి పోరాటాలు, యుద్ధాలు మరి ఎన్నెన్నో జరుగుతున్నాయి, చర్చలు ఇవన్నీ జరుగుతున్నాయి. కానీ మరి మతం అనేది నీకు దేవునికి మాత్రమే ఉన్నది. ఇది ఒక క్రైస్తవం అనేది మనం చాలా విషయాల్లో చూస్తారు, మీ మతం మీ మతం అంటారు. కానీ ఇది ఒక మతము కాదు, ఇది ఒక మార్గము అని మనము తెలియచెప్పాలి. ఎందుకంటే ఇది ఏ మార్గం అంటే సత్య మార్గము, జీవ మార్గము, మరి ఆయన నడిచే మార్గము మరి నీతి మార్గము, న్యాయ మార్గము, మరి పాపము లేని మార్గము, మరి మంచి మార్గము. ఆ మంచి మార్గములోనికి మీరు నడవండి అని మనం తెలియచెప్పాలి. అంతేకాని మీరు క్రీస్తుని నమ్మండి, మీరు దేవుణ్ణి నమ్మండి, మీరు ఇది చేయండి అది చేయండి అని మనం చెప్పేవారిలాగా కాదు. కానీ మనం ఏం చేయాలంటే మరి గాంధీ గారు కూడా నడిచారు. ఏంటి చక్క శాంతియుతంగా ఆయన సేవను, ఉప్పు సత్యాగ్రహమే కానీ మరి ఆయన చేసే అనేక ఉద్యమాలలో మరి అహింస, మరి హింస లేకోకుండా ఉండాలి అని అలా ప్రతి మరి చేసిన ఉద్యమాలలో మనం చూసినట్లయితే మరి ఆ విధంగా శాంతియుతంగా చేసినట్లు మనము చూస్తూ ఉంటాము. యేసుక్రీస్తు ప్రభువారు కూడా మరి శాంతియుతంగా అధికారికి లోబడి ఉన్నారు. అదేవిధంగా ఆ రోజు మరి మోషే గారు కూడా ఫరో ఎదుట శాంతిగానే చక్కగా మంచిగా చక్కగా మా జనులను పోనేయండి, నేను యెహోవా దేవుడికి ప్రార్థన చేయాలని చక్కగా తెలియచెప్పారు. అంటే ఈ అధికారులు అనేవి దేవుడు ఏర్పరిచినవే కాబట్టి వాళ్ళకు మనం లోబడుతూ మన పని మనం మర్చిపోకుండా దేవునిని ఆరాధిస్తూ, దేవుని సువార్త ప్రకటిస్తూ, మరి దేవునిలో దేవుని మార్గము ఇది అని తెలియచెప్పాలి. అది ఏ మార్గం అంటే నీతి మార్గము, న్యాయ మార్గము అని మనము చక్కగా మనం తెలియచెప్పాలి. నేనే మార్గము, సత్యము, జీవము అని తెలియపరిచిన మరి యేసుక్రీస్తు ప్రభువారు ఏ విధంగా నడిచారో శాంతి మార్గంలో ఆ విధంగానే మనం కూడా నడుచుకోవాలని కోరుకుంటూ మరి కొద్ది నిమిషాలే దేవుని వాక్యం అందించడానికి మరి దేవుడు ఇచ్చిన ఈ కృపను బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటూ మరి ఈ కొద్ది మాటలు యేసుక్రీస్తు నామమున ముగిస్తున్నాను. Praise the Lord, praise the Lord, praise the Lord.